హాయ్ అండి అందరికీ, welcome back Teluginti Aadapaduchu. మనం ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్ తోటి చక్కనైన రెసిపి చేసేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పన్నీర్ వచ్చేసి ఇంట్లో తయారు చేసిన పన్నీర్ ఇది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను నేను. వీటిని ఒక గిన్నెలోకి వేసుకొని ఇందులోకి కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ధనియా పొడి వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచేయాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకొని రెండు పావులు ఆయిల్ తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఈ పన్నీర్ ముక్కలు అనేవి. పన్నీర్ ముక్కలు చాలా సాఫ్ట్గా, మృదువుగా, సో టేస్టీగా ఉంటాయండి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ కూర తినటం వల్ల కూడా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి, దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పన్నీర్ ముక్కలోని మరో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూస్తున్నారుగా ఎలా వేగిపోతున్నాయో, కలర్ చేంజ్ అయింది చూడండి, మీకు తెలుస్తుంటుంది పన్నీర్ వేగిపోయినట్టుగా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పన్నీర్ని తీసేసుకోవాలి. చాలా బాగుంటుందండి పన్నీర్ కూరలు చేసుకోవడం వలన. పన్నీర్ని యూజ్ చేయడం కూడా మంచిదే, హెల్త్కి కూడా మంచిది. స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్లోకి రెండు పావుల ఆయిల్ వేసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే మూడు టమాటాలు మూడు టమాటాలన్నీ కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే జీడిపప్పులు కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఒక మూడు నిమిషాల పాటు మగ్గించినట్లయితే ఈ ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేగిపోతాయండి. ఇలా టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన ఉల్లిపాయ టమాటాలని పక్కన పెట్టేసుకొని చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. మనకి పేస్ట్ చాలా ముఖ్యమండి. పేస్ట్ అనేది గ్రేవీకి బాగా ఉపయోగపడుతుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. చల్లారాకనే వేసుకోండి మిక్సీ జార్లోకి.
అలాగే ఇదే ప్యాన్లోకి, స్టవ్ వెలిగించుకునే ప్యాన్లోకి రెండు పావులు ఆయిల్ వేసుకొని ఇందులోకి గరం మసాలాలన్నీ వేసుకోవాలండి. ఈ గరం మసాలాలు వచ్చేసి రెండు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక స్పూన్ జీలకర్ర, అనాస పువ్వు వేసి కొద్దిగా దాల్చిన చెక్క వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న మసాలా దినుసుల్లోకి మనం ముందుగానే పేస్ట్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్న సమయంలోనే అర స్పూన్ పసుపు కూడా వేసి కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. పుదీనా అనేది మీ ఇష్టం అండి, ఆప్షనల్ పూర్తిగా. అది మీకు అందుబాటులో ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అల్లం పేస్ట్ వచ్చేసి అప్పటికప్పుడు దంచుకున్న అల్లం పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా వేయించుకున్న ఈ పేస్ట్లోకి పూర్తిగా మగ్గిపోయి నూనె అనేది పైకి తేలుతూ ఉంటుందండి, అది మీకు తెలుస్తుంది. ఇలా వేగిపోయిన పేస్ట్లోకి కొద్దిగా కారం, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలియ తిప్పుకొని సరిపడినన్ని వాటర్ కూడా వేసుకొని మగ్గించుకోవాలి. వాటర్ వచ్చేసి గ్రేవీకి సరిపడా చూసుకొని వేసుకోవాలండి. పన్నీర్ ముక్కల్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన పేస్ట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కలు అనేవి, వేయించుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు అలా ఉడికించుకున్నాక ఇందులో ఇందులోకి కొద్దిగా గరం మసాలా, సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసుకొని కలిగి తిప్పుకొని ఒక నిమిషం పాటు అలా ఉంచినట్లయితే మనకి ఎంతో రుచిగా ఉండే ఇంట్లో తయారు చేసుకున్న home made paneer curry ready అండి. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.